అండి, నా welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే pesarapappu murukulu, పెర జంతికలు కూడా అంటారు కదండి. పెసరపప్పుతో జంతికలు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక కప్పు వరకు పెసరపప్పు నీట్గా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో మెత్తగా ఉడికించుకోవాలి. ఒకటికి మూడు నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకోండి పెసరపప్పుని. మీకు మెత్తగా ఉడకలేదనుకోండి, దీన్ని మీరు ఉడికినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా కూడా పేస్ట్లా కూడా చేసుకోవచ్చు మనకి. ఎందుకంటే పిండిలో బాగా కలవాలి కాబట్టి ఇలా మెత్తగా కావాలి మనకు పెసరపప్పు. చూడండి, నేనైతే పప్పు కవ్వంతో రుబ్బుకొని ఇలా మెత్తగా చేసుకున్నాను. తర్వాత ఈ మెత్తగా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు దేంట్లో అయితే పిండి కలపాలనుకుంటారో దాంట్లోకి ఈ పిండిని అనేది దాంట్లో వేసి, ఇప్పుడు దీన్ని దేంతోనైతే పప్పు తీసుకున్నారో దాంతో రెండు కప్పుల బియ్య పిండి తీసుకోవాలి. ఒకటికి రెండు బియ్య పిండి తీసుకోవాలి. ఒకటి పెసరపప్పు తీసుకున్నా కాబట్టి రెండు బియ్య పిండి తీసుకొని దాంట్లో మీకు రుచికి సరిపడ కారం, నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే చిట్కడ్ ఉప్పు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కలర్ఫుల్ కోసమే అదే అండి. తర్వాత రుచికి సరిపడ ఉప్పు ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వాము, తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి. జీలకర్ర పొడి లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేడిగానే మనం పప్పు వేసుకున్నాం కదండి, ఆ వేడి దాంట్లోనే ఈ బియ్యపిండి వేసి స్పూన్తో కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పినట్టు అవుతుంది మనకు బియ్యపిండి వేడి దాంట్లో వేస్తే. మనకు ఇలా చేస్తే ఏంటంటే మనకు చేసే జంతికలైనా ఏదైనా పిండి పదార్థాలు మనం స్నాక్స్ చేస్తాం కదా, ఈ వేడి దాంట్లో వేస్తే మస్తు చాలా క్రిస్పీ వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని ఆ పప్పు దాంట్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని మీరు మంచిగా స్పూన్తోనైనా లేకపోతే చేత్తోనైనా కలుపుకోండి. మనకు వాటర్ అవసరం పడితే వేసుకోండి, లేకపోతే లేదు. మనకు చూడండి ఇలా అయిపోయింది. నాకైతే వాటర్ ఏం పట్టలేదు, నేనైతే డైరెక్ట్ పిండి వేసుకొని డైరెక్ట్ కలుపుకున్నాను. ఇలా మన పెద్దవాళ్ళు చేస్తుంటారు కదా, రెండు చేతులతో ఇలా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి మనకు ఈ చేసే స్నాక్స్ అనేవి. రెండు చేతులతోనే ఇలా కలుపుకోండి. కలుపుకున్నాక ఒక ముద్దలా తయారు చేసుకుని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నేను రెండు రకాలుగా స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని రెండు ఈక్వల్ పార్ట్స్లో డివైడ్ చేసి రెండు రకాలుగా చేద్దాం అనుకుంటున్నాను. మనకు ఈ చెగోడీలు చేసే ఈ మిషన్ ఉంటుంది కదండి, దీంట్లో నేను ఈ త్రీ హోల్స్ది అలాగే రిబ్బన్ ఈ రెండు రకాలు చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ రిబ్బన్ రిబ్బన్ అయితే ఆ బిళ్ళ పెట్టేసి పిండి పెట్టుకొని దాంట్లో సేమ్ మనకు స్నాక్స్ ఎలా చేస్తామో, మనం murukulu ఎలా చేస్తామో ఆ స్టైల్లో ఈ రిబ్బన్ ఫస్ట్ అయితే నేనైతే ఆయిల్ బాగా వేడైనాక ఈ రిబ్బన్దే ఫస్ట్ చేసిన నేను. ఆయిల్లో బాగా వే కొంచెం ఆయిల్ వేడెక్కాక వేయాలి దీంట్లో ఈ రిబ్బన్.
తర్వాత కొంచెం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మాడతాయి. ఇలా కొంచెం రెడ్డిష్ కొంచెం మనకు కా వేయించినట్టు అయినాక దీన్ని మీరు తీసుకోండి. తీసి పక్కన జల్లిలో ఉంచేసుకొని పక్కన ఉంచేసుకోండి. తర్వాత నెక్స్ట్ నేను ఇదే టైప్లో రిబ్బన్దే కాకుండా అలాగే త్రీ హోల్స్ కూడా చూపించాను కదండి. ఆ త్రీ హోల్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి చేశాను. రెండు రకాలుగా చేశాను, ఎందుకంటే మా పిల్లలకు రెండు రకాలుగా ఇష్టమని. నాకైతే రిబ్బన్ది వేరే టేస్ట్ అనిపించింది, ఈ ఈ త్రీ హోల్స్ది డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. రెండు రకాలుగా రెండు రెండు టే రకాలుగా రెండు రుచులు అనిపించింది. ఏ పిండి అలా అనిపించలేదు, కానీ ఈ ఇది మాత్రం నాకు రెండు రకాల టేస్ట్ అనిపించింది. కరెంట్ పోయిందండి మధ్యలో, అందుకే కలర్ ఇలా ఉంది చూడండి. ఇంత డబ్బా నిండిపోయాయి నాకు. రెండు రెండు డబ్బాలు నిండా చేశాను murukulu ఇవి మా పిల్లల కోసమని. చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి టేస్ట్. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like like share and subscribe. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా important. Thank you, bye bye.